నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir నమస్తే సార్.
నమస్కారం.
లాస్ట్ టైం ఎపిసోడ్లో మనం గెడ్డం మీద పుట్టుమచ్చుంటే ఏం జరుగుతుంది, అలానే ఏ రంగులో ఉండాలి, ఏ గ్రహానికి చెందిందై ఉండాలి అని చెప్పేసి మాకు చాలా క్లియర్గా చెప్పారు. అయితే చాలా మంది అడుగుతున్నారు కామెంట్స్లో, మాకు ఇంకా చెప్పండి, బుగ్గ దగ్గర ఉంటే ఎట్లా ఉంటుంది, కనుబొమ్మల దగ్గర ఉంటే ఎలా ఉంటుంది, కళ్ళల్లో ఉండాలని. సో ఈ రోజు మాకు ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే మంచి జరుగుతుంది, దేనికి సంబంధించి అయి ఉండాలి అనే విషయాన్ని దేని గురించి తెలియజేయబోతున్నారు?
ఈరోజు మనం ఏం చేద్దామంటే కుజగ్రహానికి సంబంధించినటువంటి moles ఉంటాయి కొన్ని. అంటే లాస్ట్ టైం మనం చాలా వరకు చెప్పుకున్నాం దగ్గర దగ్గరగా. అంటే ఒక కుడి కన్నులో పుట్టుమచ్చ ఉంటే ఏంటి, ఎడమ కన్నులో పుట్టుమచ్చ ఉంటే ఏంటి, చెవుల మీద ఉంటే ఏంటి, ముక్కు మీద ఉంటే ఏంటి, నుదురు మీద ఉంటే ఏంటి, చెక్కిల మీద ఉంటే ఏంటి, ఆఖరికి కింద గెడ్డం మీద ఉంటే ఏంటి అని కూడా చెప్పుకున్నాం మనం ఫేస్లో.
అవును.
ఇప్పుడు మనకి మిగిలిపోయింది ఏంటి ఫేస్లో అంటే దవడలు అనమాట. అంటే చెవులును ఇప్పుడు దీంట్లో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటమ్మా, ఒక రాశి చక్రం ఉంటుంది ఇట్లా. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నాను ప్రతిసారి అంటే ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడే ఫస్ట్ చూసేవాళ్ళు ఉంటారు కదా.
అవును.
సో వాళ్ళకి అయ్యో ఇక్కడ ఇక్కడ అని అడుగుతుంటారు కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి అని చెప్పి చెప్తున్నాను.
ఓకే.
అయితే ఏమైపోతుందంటే ఇక్కడ మిథున రాశి అధిపతే కన్యారాశి కూడా అధిపతి బుధుడు. అలాగే ఇక్కడ మకర కుంభరాశులకి శని అధిపతి అవుతాడు. ఇక్కడ మీనము ధనుసు రాశులకి గురుడు అధిపతి అవుతాడు. మేషము వృశ్చికానికి కుజుడు అధిపతి అవుతాడు. అలాగే వృషభ తుల రాశులకి శుక్రుడు అధిపతి అవుతాడు. అంటే ఒక్కొక్క ప్లానెట్ రెండు రెండు గ్రహాల యొక్క ఆకృతి వాటిని క్యాచ్ చేస్తున్నాయి, అధిపతులు అవుతున్నారు. అలాగే బాడీలో కూడా చెవులకి నుదురికి ఒక గ్రహం, రెండు చెక్కిలకి ఒక గ్రహం, ముక్కుకు ఒక గ్రహం, ఇలా ఒక్కొక్క పార్టీని ఒక్కొక్కటి తీసుకుంటుంటారు. అందులో ఇప్పుడు మనకి ఏంటంటే కనుబొమ్మలు, ఐబ్రోస్ అంటే ఇక్కడ ఎముక ఉంటుందండి. కుజుడిని మనం ఏమిటంటే ఎముకలు, మాంసము వాటితో పోలుస్తాం.
ఓకే.
నిప్పు కణిక, అది కుజుడితో పోలుస్తాం అనమాట. కాబట్టి ఏంటంటే అంగారకుడు అంటుంటారు. అందుకే కుజుడిని అంగారకుడు, మంగళ గ్రహం అని రకరకాలు అంటుంటారు. అయితే అది ఈ ఎముకల భాగం అనమాట ఇక్కడ, అంటే కనుబొమ్మలు. నెక్స్ట్ ఏంటంటే జాస్ అంటే దవడలు, ఇట్లా ఎల్ షేప్లో చెవు దగ్గర నుంచి ఈ గడ్డం దాకా, ఈ చెవు దగ్గర నుంచి గడ్డం దాకా రెండు వైపులా దవడలు. ఈ దవడలకి తర్వాత కనుబొమ్మలకి రెండిటికి కలిపిన గ్రహమే కుజగ్రహం. ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి రంగు ఎరుపు రంగు. సో కనుబొమ్మల మీద కానీ దవడల మీద కానీ ఎరుపు రంగులో కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే కుజుడు తన స్వస్థానంలో ఉన్నట్టు లెక్క. ఇక్కడ మనం పైన కుజుడు ఎక్కడ అనుకున్నాం? మేషరాశి, కింద వృశ్చిక రాశి అనుకున్నాం. అలాగే ఇక్కడ మేషరాశి అంటే ఇక్కడ కనుబొమ్మల దగ్గర, ఓకే, వృశ్చిక రాశి అంటే దవడల దగ్గర. సో దీనికి అధిపతిగా ఉంటాడు. ఆ భాగంలో కనుక ఎర్రటి పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా చేయగలుగుతా, ఆ మాత్రం చేయలేనా, నేను చేయగలుగుతాను అనే పూర్తి ధైర్యంతో ఉంటారు. కాన్ఫిడెన్స్ ఎక్కువ. వాళ్ళకి సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. నేను చెప్పేది రెండింటికి కామన్గా చెప్తున్నానమ్మా.
ఓకే.
కనుబొమ్మల మీద ఉన్న దవడల మీద ఉన్న రిజల్ట్ ఏంటంటే కుజగ్రహానికి సంబంధించినటువంటి ఉంటాయి. అంటే ఏంటంటే ఎరుపు రంగుతో ఉండాలి. ఎరుపు రంగుతో కనుక అక్కడ పుట్టుమచ్చ ఉంటే వాళ్ళకి విపరీతమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉంటుంది. సకల భోగభాగ్యాలు అనుభవిస్తారు వాళ్ళు. తర్వాత సౌమ్యులు కూడా, అంటే కుజుడు రఫ్ అయినా కూడా వీళ్ళు సౌమ్యంగా, అంటే ఎదుటి వాళ్ళు చెప్పింది డీప్గా అబ్జర్వ్ చేసి, సార్ ఇది ఇట్లా ఉంటుంది సార్, ఇట్లా ఉంటుంది సార్ అంటే అన్నీ విని సర్లే చూసుకుంటాను అంటే కాన్ఫిడెంట్గా చెప్తారు, సర్లే చూసుకుంటారు, ఆ పని అయిపోతుంది, నేను చేస్తాను సార్, ఇంత కష్టమైంది సార్, మరి మీరు ఎట్లాగైనా చేస్తారు, అయ్యో నీకెందుకు నువ్వు మర్చిపోవు, నాకు చెప్పేశావు కదా అంటుంటారు. అంత కాన్ఫిడెంట్గా ఉంటారు. అంటే వాళ్ళు చేసే పనుల మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది, చాలా ధైర్యంగా ఉంటారు. జీవితంలో సుఖభోగాలు పూర్తిగా కూడా వాళ్ళు అనుభవించిన దాకా ఊరుకోరు. ఇది కనుబొమ్మల మీద ఉన్నా సరే, దవడల మీద ఉన్నా సరే వాళ్ళకి ఆ విధంగా ఉంటుంది.
దవడల మీద ఉన్నా సరే.
ఒక్కొక్కసారి మనం ఇంత ముందుకు చెప్పుకున్నప్పుడు రవిగ్రహం, చంద్రగ్రహం గుడ్డు లోపల విషయం చెప్పుకున్నాం.
అవును.
అలా కాకుండా ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుందంటే కనుబొమ్మే కాకుండా ఈ రెప్పకి చివర్లో కూడా ఉంటాయి కొంతమందికి ఇట్లా, వాళ్ళకు కూడా ఈ కుజగ్రహ ప్రభావమే ఉంటుందన్నమాట. అర్థమైందా లేదా? సో వాళ్ళకు కూడా ఆ కుజుడే దాని మీద అధిపతిగా ఉంటాడు.
అర్థమైంది సార్.
కాబట్టి ఎరుపు రంగుతో ఉండాలి. కర్మగాలి ఇక్కడ గనక ఎరుపు రంగుతో ఉన్నా పర్లేదు, తేనె రంగు గోధుమ రంగుతో ఉన్నా పర్లేదు, తెలుపు రంగుతో ఉన్నా పర్లేదు, చాలా మంచి జరుగుతూ ఉంటుంది. రెండు రంగులు ఉండకూడదు, నల్లటి నలుపు రంగులో ఉండకూడదు. మరి బ్లాక్, డార్క్ బ్లాక్, కొంతమంది మచ్చ కనిపించగానే బ్లాకే అనుకుంటుంటారు, కానీ కాదు. అక్కడికి వాళ్ళ మచ్చ దగ్గరికి వెళ్ళి మనం డీప్గా ఇలా చర్మాన్ని పట్టుకుని కూర్చొని మనం టార్చ్ లైట్ వేసినా లేదా భూతద్దాలంటే పెట్టి చూసినా నీలం అంటే నేరేడు పండు రంగుని మనం నీలం అనుకుంటామా నలుపు అనుకుంటామా చెప్పం.
కదా, అలాంటివి ఉంటుంటాయి అనమాట.
నీలం.
నీలం రంగులో ఊదా రంగులో ఉంటుంటాయి. అలాగే కొంతమంది తెల్లగా ఉంటే అదేదో సోపు మచ్చ ఇంకో మచ్చ అనుకోవడానికి లేదు, అది పుట్టుమచ్చ టైప్ ఒక మచ్చ చక్కగా ఉంటుంది, పసుపు రంగుతో ఉంటుంది.
ఓకే.
మనం అనుకుంటాం ఈ ఫేస్లో గ్లోలలో ఏదో ఒక క్రీమ్ ఏదైనా అంటుకుందేమో అనుకోవడం కాదు, అక్కడ చిన్న పసుపు మచ్చ ఉంటుంది. ఇలా గ్రహాలు కంపల్సరీ ఉంటాయన్నమాట, అది మనం గుర్తుపడితే ఉంటుంది. అయితే ఒకప్పుడు నేను ఈ హస్త సాముద్రికము చూడడానికంటే ముందు నేను అసలు ఫస్ట్ అంటే మార్కెట్లో ఫస్ట్ నేను 35 years back నేను ఒక ఆస్ట్రాలజర్గా బయటకు వచ్చినప్పుడు నేను చెప్పే సబ్జెక్ట్స్ ఏంటంటే హెయిరాలజీ అంటే వెంట్రుకలు చూసి చెప్పేవాడిని ఫస్ట్, అంటే మన అరికాలు చూసి చెప్పేవాడిని.
ఓకే.
సో చాలా ఫేమస్ లక్ష్మీ గణపతిరావు జమలాపురం అంటే పాదాచార్య, ఆయన కాళ్ళు చూస్తారా నెత్తి చూస్తారా అని అనేవారు. కాకపోతే అప్పుడు ఏమైపోయిందంటే ఈ నెత్తిని భూతద్దం పెట్టి నెత్తిలా ఇచ్చేసేవారు వాళ్ళు. అయితే అప్పుడు ఒక్కొక్క వెంట్రుకని నేను క్యాలిక్యులేషన్ చేస్తూ చూసాను, చాలా ఈ క్యాలిక్యులేటెడ్ సబ్జెక్ట్ అనమాట. అయితే నెత్తి తర్వాత అరికాళ్ళలో అన్నీ అరిగిపోయి ఎట్లా ఉంటే మోటుకుంటుంది కదా కాలు, దాన్ని మేము ఏం చేసాము కడిగించి తర్వాత ఇంకు ప్యాడ్ మీద కాలు పెట్టించి ఒక పేపర్ మీద పెట్టించి ప్రింట్ దాన్ని భూతద్దంతో తీసుకుంటూ ఆ కాలు పక్కన పెడితే ఒక గుండు సూది రెండు పిన్తో పొడుచుకుంటూ అక్కడ చూసుకుంటూ లైన్స్ చాలా మారి, అంటే ఒక పర్సన్కి హెయిర్ చూసి చెప్పాలన్నా అరికాలు చూసి చెప్పాలన్నా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టేది.
అవును సార్.
అప్పుడు మరి లార్జ్ స్కేల్లో జనాలకి ఎలా చెప్తాం, చెప్పలేము.
అవును సార్.
రోజుకి 5-6 మంది చెప్తే అలసిపోయేవాళ్ళు, వద్దులే బాబు అని.
అవును.
ఇంకా ఆ తర్వాత ఇక వద్దులే, ఇంకా ఇది ఎందుకు అంటే నేను ఎందుకు అలా వచ్చాను దానికి కారణం ఏంటంటే మార్కెట్లో ఉన్న వాళ్ళకంటే నేను ఒక వెరైటీగా ఇంట్రడ్యూస్ కావాలి, కానీ అందరూ చేసేది నేను చెప్తా అబ్బా సందుకో జ్యోతిష్కున్నాడండి అంటారు, ఒక మాట కొట్టేస్తారు కదా.
అవును. అవును సార్.
అలా కాకూడదు, గణపతిరావు అనేవాళ్ళు ఒక సపరేట్ అని నిరూపించాలనే ఉద్దేశంతో ఆ రూట్లో వచ్చాను. అప్పటికే అసలు విపరీతమైన పేరు చేసినమాట, ఎవరు అరికాలు చూసి చెప్తారట అరికాలు చూసి చెప్తారట అని విపరీతంగా జనం రావడం మొదలుపెట్టారు.
అవును సార్, చాలా తక్కువ మంది అధికారులు చేసి చెప్పేటోళ్ళు ఉన్నారు.
ఇంకా ఆ తర్వాత చెప్పడం, దాని తర్వాత నేను దీంట్లోకి కన్వర్ట్ అయిపోయి వద్దులే చేతులు చూసినా అరికాలు చూసినా ఒకటే కదా, సరే ఇదే చూసి చెప్దాం అనుకుని అప్పుడు చేతులు చూసుకుంటూ ఈ అవయవ అసలు యాక్చువల్లీ ఇదివరకు అవయవ శాస్త్రాలు ఇవన్నీ చూసి చెప్పేవాను అనమాట. వాటి మీద బుక్స్ కూడా రాశాను చాలా సందర్భాల్లో. అయితే చేతిలో లేనిది చేతికి రాదు, మన గీతలో లేనిది గింజుకున్నా కాదని హెడ్డింగ్ పెట్టి దాదాపు ఒక 500 రేఖలతో ఒక బుక్ కూడా తీసా అప్పట్లో. ఆ బుక్ను కూడా ఇప్పుడు నేను ఉచితంగా జాతకం చెప్పడం కాకుండా నేను కష్టపడి డబ్బులు వెచ్చించి ప్రింట్ చేసిన బుక్ను కూడా ఉచితంగా ఇచ్చేవాడిని వచ్చిన వాళ్ళకి, అంత బాగా.
ఓకే.
అయితే అదొక మంచి సబ్జెక్ట్ ఇది. అయితే ఏంటంటే దవడల మీద మనం డీప్గా అంటే మనం చెబుతుంటే కొత్త జనాలకి ఇవాళ రేపటి కుర్రాళ్ళకి తెలియక వీడియో చూసి ఆ నీలమంట ఎరుపంట అదంట పుట్టుమచ్చ నల్లగుంటారు కానీ ఇవన్నీ ఉంటాయా అనుకుంటుంటారు, తెలియక, వాళ్ళకి జ్ఞానం అనేది తెలియక.
అవును. అవును సార్.
అందుకోసం నేను చెప్తా ఇలా ఇన్ని రంగులు ఉంటాయి, ఇన్ని రంగులు ఇలా ఉంటే బాగుంటుందని. అయితే ఇప్పుడు నేనేమని చెప్పాను, తెలుపున్నా పర్లేదు, ఎరుపు ఉంటే చాలా మంచిది.
అవును.
తర్వాత ఇంకొకటి ఏంటంటే పసుపున్నా పర్లేదు, మన నీలమున్నా పర్లేదు, నీలము రంగు అంటే నేరేడు పండు రంగు, నీలమున్నా పర్లేదు, తెలుపు ఉన్నా పర్లేదు, ఎరుపు ఉన్నా పర్లేదు, కానీ ఉండకూడని రెండు రంగులు ఉండకూడదు అనమాట.
అవును.
ఏంటంటే ఆకుపచ్చ రంగుతో, అంటే ఆకుపచ్చగాలో గోధుమ లేదా ఆకుపచ్చ మీద నల్ల చుక్క, రక్తపు చుక్కల్లాగా ఉంటాయి కొన్ని, అలాంటి పుట్టుమచ్చ కానీ లేకపోతే నల్లటి కాకి రంగులో ఉన్న నలుపు పుట్టుమచ్చ కానీ ఉంటే ఏం జరుగుతుంది అంటే కుజగ్రహానికి శని తోడవుతే ఏమవుతుంది అంటే కొట్లాట్లు, నిందలు. అసలు నేను ఏమనకపోయినా ఏమంటున్నా, నా మీద మాట్లాడితే తప్పు అయిపోయింది, అబ్బాబాబా ఇదేంటి నేను ఏది మాట నాతో కయ్యం లేస్తావేంటి అంటుంటారు.
అవును.
అంటే కొంతమంది ఉత్తుత్తునే వచ్చేస్తాయి కొట్లాటలు వాళ్ళకి.
అవును.
సో వాళ్ళు ఏంటి సార్ నేను వచ్చి మా దగ్గరికి వచ్చి చెప్తారు, వాళ్ళ కళ్ళు ఇలా చూస్తాం మేము అప్పుడే, ఓహో ఇలా ఉందని. సార్ నేను ఏమనకపోయినా కొట్లాడుతున్నాను సార్, నువ్వు అట్టెట్లా మాట్లాడు అని నిలదీస్తున్నాను సార్, నాకు అసలు జాబ్ చేయబుద్ధి కావట్లేదు, అయితే వెళ్ళబుద్ధి కావట్లేదు, మాట్లాడితే తప్ప సార్ ఎట్లా సార్ ఇది, మాట్లాడుకుని ఉండలేం కదా సార్, నా కళ్ళ ముందర అన్యాయం జరుగుతుంటే నేను మాట్లాడలేకుండా ఎట్లా ఉంటాను సార్, అందరు తిడుతున్నారు సార్, నోరు మూసుకొని వల్లే అంత వస్తాయి అంటున్నారు, నేను ఏం చేయాలి అంటే వాళ్ళకి ఏంటంటే ఈ కనుబొమ్మల మీద కానీ దవడల దగ్గర కానీ దవడ ఎముకల మీద కానీ నల్లటి కాకి రంగులో నలుపు రంగుతో ఉన్నటువంటి పుట్టుమచ్చున్న అనవసరపు కలహాలు వస్తుంటాయి.
అవును.
ఒకవేళ ఆకుపచ్చలో ఎర్రటి చుక్కలతో ఉన్నటువంటి గుర్తులున్నట్లయితే వాళ్ళకి షుగర్ వ్యాధులు, బీపీ, హిస్టీరియా, మైగ్రేన్ పెయిన్స్ ఇలాంటివి వస్తుంటాయి. సో చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఆ రెండు రంగులు ఉండకుండా మిగతా ఉంటే ఎంత బాగుంటాయని చెప్పాను, చక్కటి భోగం. అందులో ఇంకా చెప్పాలంటే తెలుపు రంగులో ఉన్న మచ్చ ఉంటే వాళ్ళ మీద మనం కోర్టు కేసు వేసిన విజయం వాళ్ళదే అవుతుంది. అంటే కోర్టులో కేసులు ఉంటే విజయం వాళ్ళది. వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే తోటి వాళ్ళకి దెబ్బలు తగిలినా వీళ్ళు త్రుటిలో తప్పించుకుంటారు. అంటే సకల ప్రమాదాల నుంచి కూడా తప్పించుకోగలిగే శక్తి వాళ్ళకి తెలుపు రంగుతో ఉన్న డాట్ కనుక అక్కడ ఉంటే వస్తుంది.
వాళ్ళకుంటుంది.
చాలా బ్రహ్మాండంగా వాళ్ళు దాంట్లో ఎస్కేప్ కాగలుగుతారు.
ఓకే.
తర్వాత ఈ ఊదా రంగులో ఉందనుకోండి, పెద్దరికం ఎక్కువ వాళ్ళకి. అంటే ఇంట్లో ఎక్కడ చూసినా వాళ్ళు ఏం చేయకపోయినా ఆ సార్ నమస్కారం సార్, కూర్చోండి సార్ మీరు పెద్దవాళ్ళు అంటుంటారు, గౌరవిస్తుంటారు. పక్క వాళ్ళు అనుకుంటారు వాడేంటి, వాడి వయసు ఏంటి, వాడిని వీడు పెద్దోడని గౌరవిస్తాడు ఈడేనో పిచ్చాడు అనుకుంటే, వయసు తక్కువ ఉన్నా కూడా కొంతమంది తక్కువ వయసులో కూడా ఎదుటి వాళ్ళతో పొగడబడుతుంటారు, గౌరవించబడుతుంటారు. అరే సార్ రండి సార్ కూర్చోండి సార్. వీళ్ళకి అన్నీ ఉన్న ఇంకొక చిన్న వీక్నెస్ ఏముంటుందంటే పొగిడితే పడిపోతారు అనమాట. సో వీళ్ళతో పని తీసుకోవాలంటే చాలా ఈజీ. ఏంటంటే సార్ మీకేంటి సార్ అంటే చాలు, పాపం చెప్పమ్మా ఏం కావాలి నీకు అని వెంబడే హెల్ప్ చేస్తారు. అంటే పొగడతలకి చాలా తొందరగా లొంగిపోయే తత్వం అనేది వాళ్ళకు ఉంది. సాత్వికులు, తర్వాత అదృష్టవంతులు, కాన్ఫిడెన్స్ బాగా ఉన్నవాళ్ళు, పొగిడితే లొంగిపోయేవాళ్ళు, అదృష్టం పెద్దరికాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు, సకల భోగభాగాలు అనుభవించేవాళ్ళు, అన్ని రంగుల్లో ఉన్నవాళ్ళు ఉంటారు అక్కడ. కానీ నల్లటి కాకి రంగులో నలుపు రంగులో ఉన్న ఆకుపచ్చ మీద ఎర్రటి చుక్కలతో ఉన్నటువంటి రంగు చుక్క పుట్టుమచ్చ లాంటిది ఉన్న వాళ్ళకి మాత్రమే అనారోగ్యాలు, యాక్సిడెంట్స్, నిందలు, మానసిక బాధలు అనేవి కలుగుతుంటాయి. ఇది నేను చెప్పినటువంటిది ఆడవాళ్ళకైనా సరే మగాళ్ళకైనా సరే, ఎడమ వైపున్నా సరే కుడి వైపున్నా సరే.
మగవాళ్ళకి.
ఓకే, సో ఎటున్నా అంటే కొంతమంది మారుతాయి, మగాళ్ళకి ఎడమవైపు కుడివైపు ఉండాలి, ఆడవాళ్ళు ఇలా కాకుండా ఇవి మాత్రం సేమ్ రిజల్ట్స్ని అందజేస్తూ ఉంటారు అన్నమాట. సో ఇది ఈ ఎరుపు రంగులో ఉన్న పుట్టుమచ్చ దవడల మీద ప్లస్ కనుబొమ్మల మీద ఉంటే ఇలా జరుగుతుంది.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
అంటే ఇప్పుడు మీరు అన్న దాని ప్రకారం చిన్న చిన్న అంటే యాక్సిడెంట్ అవ్వడం, తగాదాలు కూడా ఏమో ఎప్పుడు ప్రాణాల మీదకి వస్తాయి అనేది తెలియదు.
మనసు
మరి ఇలాంటి ఆరోగ్య సమస్యలు కానీ ఇలాంటి వాటిని అధిగమించాలి అంటే వీరికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గం ఏమైనా ఉందా?
వీటికి ఏంటంటే ఇలాంటివి కూడా పోవడానికి వీళ్ళకి ఒకటి పగడం. పగడం అంటే మనం ఏమంటాం, కోరల్. పగడాన్ని ఒక 4 క్యారెట్ల నుంచి 9 క్యారెట్ల మధ్యలో ఒక లాకెట్లా చేసుకుని మెళ్ళో వేసుకుంటే మంచిది. ఒకవేళ పగడం వాళ్ళకి అందుబాటులో లేకపోతే టైగర్ స్టోన్ అని ఉంటుంది, దాన్ని లాకెట్లా చేసి మెళ్ళో వేసుకున్నా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఓకే.
ఒకవేళ ఈ టైగర్ స్టోన్ అండ్ పగడం కాకుండా ఇంకేదైనా ఆల్టర్నేట్ ఉందా అంటే నవముఖి రుద్రాక్ష అని ఉంటుంది. వాళ్ళు నవముఖి రుద్రాక్షను కనుక మెళ్ళో వేసుకుంటే వాళ్ళకి సకలమైనటువంటి గండాలు, టెన్షన్స్, హెల్త్ ఇష్యూస్ నుంచి కాపాడబడి కాన్ఫిడెన్స్ అనేది బూస్ట్ అవుతుంటుంది, వాళ్ళకి పిరికితనం రాకుండా. ఇకపోతే ఎలాగో మనం ఈ రెమెడీ చెప్పాం. అలాగే ఇంకొక రెమెడీ ఏంటంటే వాళ్ళు ఏదైనా కొనుక్కుంటే కలిసి రావాలంటే వాళ్ళకి లక్కీ నెంబర్లు 3, 6, 9, 3 కానీ 6 కానీ, అంటే out of 9 these 3 numbers are lucky, remaining 6 unfavourable numbers అనమాట.
ఓకే.
అలాగే దిక్కుల్లో వాళ్ళు ఎక్కువగా నార్త్ లేదా సౌత్ డోర్స్ ఉన్నటువంటి ఇంట్లో ఉంటే సకల భోగభాగ్యాలు అనుభవిస్తారు.
సౌత్
తర్వాత వాళ్ళకు వచ్చే నిందల నుంచి వాళ్ళు తప్పించుకోగలుగుతారు. అదే కనుక వాళ్ళు ఈస్ట్ are వెస్ట్లోంచి వెళ్తుంటే అవి కొంచెం ఇంకెక్కువ అవుతాయి ప్రాబ్లమ్స్.
ఎక్కువైతే.
అలాగే వీళ్ళు ఏదైనా ధ్యానం చేసుకోవాలనుకుంటే కనుక ఎప్పుడు హనుమంతుని ధ్యానం చేసుకోవడం వల్ల ఆ కాన్ఫిడెన్స్ అనేది తప్పకుండా వచ్చేస్తుంది, మనోధైర్యంతో ముందుకు పరిగెత్తగలుగుతారు. సో ఇది వాళ్ళ యొక్క దిక్కులు, దేవుడు, నెంబర్లు. అలాగే వారాల్లోకి వచ్చేసరికి వీళ్ళు ఇంపార్టెంట్ పని ఏదైనా చేయాలనుకుంటే కనుక ట్యూస్డే కానీ థర్స్డే కానీ ఎక్కడికి వెళ్ళినా అదృష్టం వరిస్తుంది వాళ్ళు.
ఓకే.
ఆ వారాల్లో కనుక ఏదైనా పని అనుకుని వెళ్ళారా విజయ దుందుబి మోగిస్తారు. అయితే ఒకటమ్మా, ఇన్ని చెప్పాను కాకపోతే నేను ప్రతిసారి చెప్తుంటాను ఏంటంటే, సార్ మీ వీడియో చాలా నచ్చింది నాకు, సో కరెక్టే మాకు కూడా ఇక్కడ ఉంది, ఇంట్లో రోజు కొట్లాట్లు వస్తున్నాయి, సో మా ఇంటి పక్కన ఒక హౌస్ లైన్ ఉన్నాడు, వెళ్ళాను, ఇలా ప్రాబ్లం ఉందని చెప్పాను, ఒక పగడం ఇవ్వండి లేదా టైగర్ స్టోన్ ఇవ్వండి అంటే ఇచ్చారు, పెట్టుకున్నాను, కానీ అయినా కూడా నా కొట్లాట్లు ఇలాగే వస్తున్నాయి సార్, ఏంటి సార్ అని మాత్రం నిందలు వేయద్దు. ఎందుకు అంటే నేను ప్రతిసారి చెప్తాను, రోడ్ల మీద చైనా మార్కెట్ టైగర్ స్టోన్స్ అండ్ పగడాలు, జపాన్ పగడాలని, చైనా పగడాలని ఉంటాయి. అవి మార్కెట్లోకి ఎట్లా వస్తాయంటే సింథటిక్ అనమాట. సో న్యాచురల్వి కావు. నేను చెప్పేది సహజమైనవి పెట్టుకోవాలి. సహజమైనవి అని తెలిసినప్పుడు కంపల్సరీగా ల్యాబ్ టెస్టింగ్ చేస్తేనే సహజమైనవి అని తెలుస్తుంటుంది.
అని తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు మామూలుగా రక్తమైనా సరే మనల్ని కట్ చేస్తే బాగుందా లేదా ఎలా తెలుస్తుంది? మైక్రోస్కోప్తో టెస్ట్ చేస్తేనే కదా తెలిసేది.
అవును.
సో టెస్టింగ్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ కదా.
Yes sir.
So అందరు నోటికేంటి, ఆయనలో ఉండేది రక్తం, నీలో ఉండే రక్తం, అందరూ ఒకటే కదా అంటుంటారు. ఒకటే ఎలా అవుతారు? కాదు, ఆ రక్తం ఒకటే రంగు కనిపిస్తుంది, కానీ తీస్తే ఆయన ఓ పాజిటివా, ఇది కేనా బీనా, క్వాలిటీస్ అండ్ మెంటాలిటీస్ డిఫరెంట్ ఉంటాయి కదా.
కాదు. Yes yes sir.
సో అలాగా మనం తీసుకుని చెకింగ్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్.
Okay.
మంచి జెన్యూన్ ల్యాబ్లో టెస్ట్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో చూడాల్సింది మాత్రం ఏంటంటే అది జెన్యూన్ అంటే కలర్డ్ స్టోనా న్యాచురల్. ఇప్పుడు జమ్కి ఒక ధర ఫిక్స్ చేస్తారంటే ఎలా చేస్తారంటే it's depend on hardness, gravity, colour, cutting and space, A area నుంచి వచ్చింది అంత బాగా డీప్గా చూసి అరే ఇది నాణ్యమైనది అని గుర్తుపడతారు. సో అలాంటిది పెట్టుకుంటే రిజల్ట్ ఎందుకు రాదమ్మా? రాకపోతే 35 ఏళ్ళ నుంచి మేము ఎందుకు చెప్తూ ఉంటాం, లక్షలాది మంది ఎందుకు సక్సెస్ అయ్యారు మా దగ్గరికి వచ్చిన వాళ్ళు కదా.
Yes yes.
So నేను నాదంతా 100% సక్సెస్ అని కూడా నాకు నేను చెప్పుకోను. నేను చెప్తాను ఏంటంటే 95% సక్సెస్. ఇంత రేట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు. నేను చెప్తున్నాను, నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కరెక్ట్ అంటే ఒక వ్యక్తి దగ్గర ఉంటే నేను ఇన్ని రకాలుగా చూసి చెప్పగలుగుతా.
అవును.
చేతులు చూసి, ముఖాలు చూసి, రేఖలు చూసి, వాళ్ళ హెయిర్ స్టైల్ చూసి అసలు ఏంటి వాళ్ళు ఇది పెట్టుకుంటా అంటే కరెక్ట్గా మేము సజెస్ట్ చేస్తే తప్పకుండా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తుంటారంటే, కరెక్టే సార్, మీ మీద బాగా నమ్మకం ఉంది, మీ వీడియోస్ కూడా చాలా బాగా చూస్తాం, మీ అపాయింట్మెంట్ దొరకడం కష్టం, వచ్చింది దొరికిందని ఏం చేస్తారంటే మేము చెప్పగానే రాయి కొనేసుకొని వెళ్ళిపోయి ఒక నెల తర్వాత సార్ ఇంకా స్పీడ్గా కాటలేదు సార్. ఓరి దుంపదగా నేను ఒకటి ప్రతి ఒక్కరికి ఏం చెప్తానంటే మీరు మీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉండండి. ఫస్ట్ పాయింట్ నిర్వర్తించుకుంటూ మీకు సపోర్ట్ చాలటలేదు, నా ఒక్క హ్యాండ్ అయిపోయింది చాలటలేదు అనుకున్నప్పుడు దైవ ప్రార్థన, రత్నధారణ, గురువుల బ్లెస్సింగ్స్ ఇవి కూడా మీకు తోడవుతేనే సాధించగలుగుతారు.
అనుకున్నది సాధించగలుగుతారు.
సో నాకు గురువు తోడు ఆశీర్వదించాడు నా పని అయిపోతుందంటే కాదక్కడ, నీ ప్రయత్న లోపాలు కరెక్ట్గా ఉండాలి. ఇది ఎక్స్ట్రా సపోర్ట్ చేసేవి నీకు కదా.
అవును.
సో కాబట్టి ఇది పెట్టుకున్నాను కాబట్టి ఇంట్లో కూర్చుంటే నాకు ఆర్డర్ వచ్చేసేయాలి ఇంటికంటే అది ఎట్లా వస్తుంది చెప్పండి కదా.
ఎస్.
కొంతమంది అలా కూడా చేస్తుంటారు. కొంతమంది ఏం చేస్తుంటుంటారు, ఆగరు. సపోజ్ ఒక నెల రోజుల్లో ఇది పెట్టుకో, నీకు గ్రాడ్యువల్గా నీకు మార్పులు వస్తుంటాయని చెప్తే సరే అని వెళ్ళిన తర్వాత అబ్బా ఇంకా నెల రోజులు అనగానే పక్క ఫ్రెండ్ ఎవరో చెప్తారన్నమాట, అబ్బా పక్కన ఇంకో సిద్ధాంతున్నాడు, ఏ అసలు ఎంత బాగా జరిగిపోయింది చెప్పగా నిజమే అనుకుని నమ్మి వెళ్ళి అక్కడ ఇంకోడు కొంటాడు. అంటే తర్వాత నా మీద నమ్మకంతో ఇది ఉంచుకుంటారు, ఆయన మీద నమ్మకంతో అది ఉంచుకుంటారు.
అదే ఉంచుతారు.
అక్కడ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆరా ఇరాయి కాంట్రవర్సీ అయిపోతుంది, కొట్ల విరుద్ధ గ్రహాలు ఉంటాయి. తెలియక పెట్టుకుంటే దేనివల్ల నష్టం జరిగింది నువ్వు ఎలా ఐడెంటిఫై చేస్తావు?
ఎస్.
తప్పుడు పని చేయకూడదు. జాతి రత్నం పెట్టుకోవాలి, టెస్టింగ్ చేయించి పెట్టుకోవాలి, మంచి చోట కొనుక్కొని పెట్టుకోవాలి, ఫలితాలు తప్పకుండా ఉంటాయి. చెప్పి ఆ ఫలితాన్ని అనుభవించే వరకు ఓపికతో కూడా ఉండాలి. ఇది కరెక్ట్గా పాటించాల్సిన విషయాలు. ఓకేమ్మా?
ఓకే సార్, నిజం చెప్పాలి అంటే చాలా క్లియర్గా ఎలాంటి రత్నాన్ని, ఎలాంటి పగడాన్ని ధరించాలి, ఎట్లా చూస్ చేసుకోవాలి, అలానే పెట్టుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much. So చూసారు కదండి, సార్ సజెస్ట్ చేసిన పగడం అలానే టైగర్ స్టోన్ ఇవి మనకి 6JVRలో దొరుకుతాయి. అయితే సార్ ఇంతకు ముందు చెప్పారనమాట క్వాలిటీ గురించి చాలా క్లియర్గా చెప్పారు. అయితే 6JVRని అయితే మీరు పూర్తిగా నమ్మొచ్చు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే ఇంటర్నేషనల్ ల్యాబ్ టెస్టింగ్ IE certificate పొందిన తర్వాత మాత్రమే ఇది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి చక్కగా మనస్ఫూర్తిగా నమ్మకంతో మీరు ఇక్కడికి వచ్చి వీటిని కొనడం అనేది జరగచ్చు. ఇక అలానే సార్ ఇంతకు ముందు కూడా చెప్పారు, పగడం పెట్టేసుకొని టైగర్ స్టోన్ పెట్టేసుకొని నాకు ఇంకా జరగట్లేదు అంటే కుదరదు. మన ప్రయత్నం అంటే మానవ ప్రయత్నం చేస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ అలానే వీటిని కూడా పెట్టుకొని పెద్దల ఆశీర్వాదం కూడా తీసుకో తోడైతే గనక మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. Thank you so much.